Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు శనగలతో ఎంతో మంచి రెసిపీని తయారు చేసుకుందాము. శరీరానికి ఎంతో ఆరోగ్యాన్ని, బలాన్ని ఇచ్చే ఈ శనగలతో ఇప్పుడు ఒక మంచి రెసిపీని తయారు చేసుకుందాము. ముందుగా శనగలను బాగా వాష్ చేసుకొని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. లేదంటే రాత్రంతా నానబెట్టేసుకొని మరుసటి రోజు దీన్ని యూస్ చేసుకోవచ్చు. నానబెట్టుకున్న శనగలను కుక్కర్లో వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఇందులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. ఒక స్పూన్ పచ్చిమిర్చి, అల్లము వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా నూరుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకుంటేనే ఈ శనగలకు మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, ఒక స్పూన్ కారపొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆమ్చూర్ పౌడర్ని వేసుకోవాలి. ఒక స్పూన్ ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే దీనికి కొంచెం పులుపుదనం కూడా వస్తుంది. లేదంటే దించే ముందు నిమ్మకాయ పిండుకున్నా సరిపోతుంది. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఉడికించుకున్న శనగలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఫ్లేమ్లోనే వీటిని ఇంకొంచెం సేపు ఉడికించుకుందాము. అంటే ఈ మసాలా అంతా బాగా దీనికి పట్టేటట్టుగా ఒక 2 నిమిషాల పాటు దీన్ని మగ్గించుకుందాము. 2 నిమిషాల తర్వాత వీటిని బాగా కలిపేసుకొని చివరగా ఇలా కట్ చేసుకున్న కరివేపాకు లేదంటే కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని ఈ విధంగానే డైరెక్ట్గా తినేయచ్చు, లేదంటే చపాతీలో కూడా చాలా మంచి కాంబినేషన్గా ఉంటుంది. అంతే, ఎంతో ఈజీగా శనగలతో మంచి రెసిపీ తయారైపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.